క్రీడాకారులకు షూస్ పంపిణీ. ఈ క్రీడలు ఆ క్రీడలు అనుకోకుండా ప్రతి క్రీడాకారుల వెంట క్రీడాకారులకు కోసిగి మండలంలో సపోర్టుగా ఉంటున్న మదర్ తెరిసా యూత్. కర్నూలు జిల్లా కోసిగి శ్రీ శ్రీ రేణుకా ఎల్లమాంబ జాతరను పురస్కరించుకొని జరుగుతున్న ఫుట్బాల్ పోటీ ఎంసీఎఫ్సి ఫుట్బాల్ క్రీడాకారులకు సాతనూర్ మదర్ తెరిసా యూత్ ప్రెసిడెంట్ నజీర్ అహ్మద్ ఆయన 11 మంది ప్లేయర్స్ కి ఫుట్బాల్ షూస్ పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులు Mount Carmel High School chairman Johnson పాల్గొన్నారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ క్రీడల వల్ల మానసిక ఉల్లాసం, ఉత్సాహం ఉంటుందని, అలాగే మీరు ఆడే క్రీడల్లో ఎక్కడైతే తప్పులు ఒప్పులు ఉంటాయో వాటిని సరిచేసుకుని గెలిచేందుకు ప్రయత్నించాలని, అలాగే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి కోసిగి మండలం నుండి ప్లేయర్లు వెళ్లాలని, రాష్ట్ర స్థాయిలో కోసిగి పేరును నిలబెట్టాలని ఆయన క్రీడాకారులకు కోరారు. అలాగే ప్రతి ఒక్కరూ గెలుపు ఓటమిలను సరి సమానంగా చూడాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మెడికల్ షాప్ సద్దాం షరీఫ్, ఫుట్బాల్ క్రీడాకారులు వేణు, శ్రీధర్, శిక్షావళి, సమీర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇక్కడికి రావాలి, అక్కడ నుండి చెయ్యి ఊపితే సరిపోదు.
అలాగే మన స్పాన్సర్ బై సద్దాం గారికి, అలాగే నూర్బాయ్ గారికి, అలాగే first prize money winner Kadapa ప్లేయర్లకు, ఆ తర్వాత ఎంసీఎస్ ఎఫ్సి టీం వాళ్లకు ధన్యవాదాలు. First prize money Kadapa congratulation. ఆ తర్వాత ఈ క్రీడాకారులు ఎందుకు ముఖ్యమంటే, క్రీడ అనేది మనిషికి ఆరోగ్యంగా ఉంటారు, ఫిట్నెస్గా ఉంటారు. ఎక్కడైతే ప్లేయర్లో తప్పుగా ఉందో ఆ తప్పుని నెక్స్ట్ మ్యాచ్లో సరిదిద్దుకొని అలాగే ముందుకెళ్ళాలి. అలాగే ఈ క్రీడ అనేది మన కోసి మండలంలో మంచి పేరుంది. అలాగే ఇక్కడ కోసి మండలం నుంచి రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటున్నాము. ఈ క్రీడలు అనేది మేము ఎప్పటికైనా ప్రోత్సహిస్తాము. మీకు ఏదైనా అవసరం ఉన్నా కూడా మా కాంటాక్ట్ చేసినా కూడా మాకు తోచినంత సహాయం మేము చేస్తాము అని కోరుకుంటూ, అలాగే ఈ పెద్దలందరికీ, అలాగే మన ప్లేయర్లందరికీ ధన్యవాదాలు.